సంఘం పిలుపు మేరకు మా రాష్ట్ర అధ్యక్షులు మారం జగదీశ్వర్ గారు, అదేవిధంగా ప్రధాన కార్యదర్శి ముజీబ్ అన్న పిలుపు మేరకు ఈరోజు మేమంతా సూర్యాపేట తెలంగాణ నాన్ గెజిటెడ్ అధికారుల సంఘం ఆధ్వర్యంలో అధ్యక్షులు అన్న ఎస్కే జాన్మియా గారు, అదేవిధంగా ప్రతి ఒక్కరం సంయుక్తంగా మీ అందరం కూడా హైదరాబాదు తరలి వెళ్తా ఉన్నాం. అక్కడ కేంద్ర సంఘం డైరీ ఆవిష్కరణ కార్యక్రమానికి వేలాదిగా బస్సులలో మేము వెళ్తా ఉన్నాం. ఆ కార్యక్రమం విజయవంతం చేయడంలో భాగంగా ప్రతి ఉద్యోగి అక్కడికి వెళ్తా ఉన్నారు. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు మాకు ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి సంవత్సరం కాలంగా ఒకటో తారీఖు రెండో తారీఖులో జీతాలు వేయడం అనేది చాలా సంతోషంగా భావిస్తా ఉన్నాం. అంతేకాకుండా ఇంకా పరిష్కారం కాకుండా మిగిలినటువంటి సమస్యలైనటువంటి పిఆర్సీ కమిటీ వేస్తామని చెప్పారు. అదేవిధంగా ఐదు డిఏలు మాకు ఇంకా పెండింగ్ ఉన్నాయి. తర్వాత తర్వాత మా ఉద్యోగులందరూ ఎంతో కష్టపడి సంప అంటే దాచిపెట్టినటువంటి జీపీఎఫ్ ఇంతవరకు ఎన్నో బిల్లులు కో వేల కోట్ల రూపాయలు ఆడ పరిష్కారం కాకుండా మా అకౌంట్లలో పడకుండా అట్లనే పెండింగ్గా ఉన్నాయి. రిటైర్ అయినటువంటి ఉద్యోగుల యొక్క బెనిఫిట్స్ కూడా ఇంతవరకు పేమెంట్ కావట్లేదు. కాబట్టి సత్వరమే గౌరవ ముఖ్యమంత్రి గారు మా ఉద్యోగ సంఘ నాయకుల్ని పిలిపించుకొని ఆ సమస్యల పట్ల సావధానంగా స్పందించాలని ఈ డైరీ ఆవిష్కరణ సందర్భంగా వారికి మేము కోరుతా ఉన్నాం. మిగతా ఉద్యోగులందరూ కూడా ప్రభుత్వం అప్పచెప్పినటువంటి అన్ని పనులను క్షేత్రస్థాయిలో రాత్రింబవలు నిద్రాహారాలు మాని కూడా మేము ఉద్యోగులు మన ప్రజలకు సేవ చేస్తా ఉన్నాం. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర సమగ్రాభివృద్ధికి మేము అందరం కృషి చేస్తామని తెలియజేస్తూ ఈ డైరీ ఆవిష్కరణ చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you very much.